ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో మే 1 నుంచి కొన్ని రాసుల వారి తలరాత మారబోతుంది. ఈ రాసుల వారికి పట్టిందల్లా బంగారమే. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. మే 1 నుంచి దేవగురువు బృహస్పతి తన రాశి చక్రం మార్చుకోబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారి జాతకం మారబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. దేవగురువు బృహస్పతి మే 1వ తేదీ మేషరాశి వీడి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు ఈ రాశికి అధిపతి. 2025 మే 14 వరకు బృహస్పతి వృషభ రాశిలోనే సంచరిస్తాడు. వృషభ రాశిలో బృహస్పతిని శత్రువైన క్షత్రి అంటారు. గురుగ్రహము వృషభ రాశిలో ఉన్నప్పుడు కృత్తికా నక్షత్రము 2, 3, 4 దశగా ప్రకటిస్తారు. రోహిణీ నక్షత్రము 4 దశలు, మృగశిర నక్షత్రము మొదటి, రెండవ దశలో గుండా గురు సంచారం ఉంటుంది. కృతికా నక్షత్రానికి అధిపతి సూర్యుడు. అటు రోహిణీ నక్షత్రానికి చంద్రుడు, మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి. సూర్యుడు, చంద్రుడు, కుజుడు బృహస్పతితో సహజమైన స్నేహాన్ని కలిగి ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఇక్కడ బృహస్పతి సంచరించడము శుభ ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి రాశి మార్పు సానుకూల విప్లవాత్మక మార్పులను సూచిస్తుంది. బృహస్పతి సంచారము మేషము, వృషభము, కర్కాటకము, సింహం, కన్య, వృశ్చికము, మకరము, మీనరాశితో సహా 5 రాశులకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ రాశుల వారికి గరిష్ట ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. గురుగ్రహ సంచారంతో మీకు అదృష్టం లభిస్తుంది. మిథునం, తుల, ధనుస్సు, కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. పెట్టుబడి అయిన వ్యక్తిగత జీవితమైన అప్రమత్తంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. బృహస్పతి అనుగ్రహం కోసము తగిన పరిహారాలు పాటించడం వల్ల గురుగ్రహాన్ని బలపరుచుకోవచ్చు. శుక్రుడి రాశి చక్రంలో బృహస్పతి కదలిక అన్ని రాశి చక్రాలపై ప్రభావం చూపిస్తుంది. కొందరు సానుకూల ఫలితాలు ఎదుర్కొంటే మరికొందరు కఠినమైన సమయాలు ఎదుర్కోవలసి వస్తుంది. ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలకు బలమైన అవకాశాలు ఉన్నాయి.
తులా లేదా వృషభ రాశిలో బృహస్పతి సంచారము ఉత్తమమైనది, అత్యంత శుభప్రదమైనదిగా పరిగణిస్తారు. బృహస్పతి ఈ రాశుల్లోకి ప్రవేశించినప్పుడల్లా అది మరింత శక్తివంతంగా మారుతుంది. బృహస్పతి సంచారం వల్ల అదృష్టం పొందబోయే రాశుల వివరాలు ఇవే. మేషరాశి. వృషభ రాశిలో బృహస్పతి సంచారం కారణంగా మేషరాశి జాతకులు జీవితంలో ఆర్థికపరమైన విజయాన్ని, పురోగతిని సాధిస్తారు. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. ఆదాయము పెరుగుతుంది. పొదుపు చేస్తారు. ఆర్థిక విషయాలకు సంబంధించి ఎలాంటి అభద్రతా భావాలు ఉన్నా అవి తొలగిపోతాయి. పెట్టుబడులు పెట్టేందుకు ఈ కాలం అధిక లాభాలను ఇస్తుంది. ఆలోచించి తర్వాత మాత్రమే డబ్బులు పెట్టుబడి పెట్టాలి. కర్కాటక రాశి. బృహస్పతి సంచారము కర్కాటక రాశి 11వ ఇంట్లో సంచరిస్తాడు. ఈ కాలంలో డబ్బు గురించి ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో కొన్ని వ్యూహాలు మీకు ఆర్థిక ప్రయోజనాలను అందిస్తాయి. వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. డబ్బులు పెట్టుబడి పెడితే మంచి రాబడి పొందుతారు. డబ్బు ఆదా చేయడంపై కూడా దృష్టి పెట్టాలి. ఆర్థిక లక్ష్యాలు సాధించేందుకు ఇదే ఉత్తమమైన సమయము. వృశ్చిక రాశి. ఈ కాలంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. జీవితంలో ప్రగతి సాధించేందుకు అవకాశాలు లభిస్తాయి. డబ్బు ఎక్కడ పెట్టినా కూడా మీకు మంచి రాబడి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకటి కంటే ఎక్కువ ఆదాయ మార్గాలు ఉండటంతో ఈ సమయంలో మీకు చాలా సంతృప్తిగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞులైన వ్యక్తులను సంప్రదించడం మంచిది. అప్పుడే మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. సింహరాశి. బృహస్పతి సంచారము సింహరాశి వారికి కూడా లాభాలను ఇస్తుంది. ఇంతకు ముందు డబ్బులు పెట్టుబడి పెట్టినట్లయితే ఈ సమయంలో రాబడి లభిస్తుంది. పూర్వీకుల ఆస్తి నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఊహించని ఆకస్మిక ధనలాభాలు ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, subscribe.